హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Home Melodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్తో పరాటాను అయితే చేశానండి. చాలా టేస్టీగా బాగుంటుంది. అందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నేను వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్స్ వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. ఇందులో ముందుగా సాల్ట్ని అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవన్నీ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, బాగా అరుగుతుంది. పాల మీద మేగడను కూడా ఇందులో వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్న తర్వాత వాటర్ కలుపుకుంటూ బాగా చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇది 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కాలీఫ్లవర్ని అయితే తీసుకుంటున్నాను. తీసుకొని బాగా కడుక్కోవాలి. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కట్టర్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుని దాంట్లో వేసుకుంటే ఇలా తురుముకోవాలి కాలీఫ్లవర్ అంతా కూడా. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేసుకొని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని అయితే వేసుకొని ఇవి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా వాటర్ వచ్చే వరకు కూడా ఇలా మిక్స్ చేసుకుని బాగా పిండేయాలి. వాటర్ అంతా బాగా పిండేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనం పరాటాలు చేసుకునేటప్పుడు చాలా నీట్గా బాగా వస్తాయి, లేదంటే బ్రేక్ అయిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేస్తే కొంచెం సాఫ్ట్గా అవుతుంది కదా కాలీఫ్లవరు. అప్పుడు మనం దీంతో చేసుకోవడానికి వీలుగా ఇందులో వాటర్ అంతా పిండేయాలి ముందు. అలా పిండేసుకున్న తర్వాత చూడండి వాటర్ వచ్చింది కదా, ఇది పక్కన పెట్టేసుకోవాలి. మనం తురిమి పెట్టుకున్నదంతా కూడా ఇలా వాటర్ అంతా పిండేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేయించుకోవాలి. దీంట్లోనే పచ్చిమిరపకాయ ముక్కల్ని ఒక 4 పచ్చిమిరపకాయలను అయితే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా అల్లం ముక్కలు కూడా ఇందులో వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన లేకుండా కొంచెం వేయించేసుకోవాలి. ఇందులో 1 or 2 spoons నువ్వులను కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకుంటే మంచి రుచి వస్తుంది. దీంట్లోనే కలోంజీ కూడా వేసుకోవాలి. ఒక స్పూను కలోంజీ వేసుకోవాలి.
ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇందులోనే మనం తురుము పెట్టుకున్న వాటర్ తీసేసిన కాలీఫ్లవర్ తురుమును ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన లేకుండా బాగా వేయించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు బాగా వేయించుకున్నామంటే త్వరగానే మగ్గిపోతుందండి. ఇలా కాలీఫ్లవర్ తినలేని వాళ్ళు కూడా ఇది దేంతో చేశారో కూడా తెలీదు, అలా అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు మగ్గిపోయింది. దీంట్లోని మనం తురుము పెట్టుకున్న పచ్చి బంగాళదుంపని దీంట్లో వేసేస్తాను. ఇలా గ్రేట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. బంగాళదుంప ఒకటైతే సరిపోతుంది. ఇది బాగా మగ్గిపోతుంది త్వరగానే. మనం ఇదేంటంటే బైండింగ్ కోసం ఇలా ఉండ చేస్తే రావడానికి ఇలా బంగాళదుంపని తురిమి వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూను పసుపు వేస్తున్నాను. వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిపేసుకు వేయించుకోవాలి. ఇలా కొంచెం మూత పెట్టుకున్నామంటే ఒకసారి 2 నిమిషాల్లోనే మగ్గిపోతుంది. కట్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఇంకా బాగా వేగ అవసరం లేదు. బంగాళదుంప వేసిన తర్వాత తొందరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇవి బాల్స్లా చుట్టుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలాగ కొంచెం ఒత్తుకున్న తర్వాత గోధుమ పిండి ముద్దని దాంట్లో స్టఫింగ్ని అయితే పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ స్టఫింగ్ని అందులో మధ్యలో పెట్టుకొని అంచులు చివర్లన్నీ కవర్ అయ్యేలాగా పెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా దాంట్లో స్టఫింగ్ని అయితే పెట్టేసుకొని అంచులు మొత్తం కవర్ అయ్యేలాగా ఇలా మొత్తం కవర్ చేసుకొని స్టఫింగ్ మొత్తం కవర్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మళ్ళీ స్టఫింగ్ పెట్టుకొని మొత్తం అన్నీ ఈ విధంగా కవర్ అయ్యేలాగా పెట్టుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా దాంట్లో సరిపోయేంత స్టఫింగ్ని అయితే పెట్టుకొని మొత్తం అన్నీ ఇలా కవర్ చేసుకొని మొత్తం బాల్స్ అన్నీ కూడా ఇలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పరాటాల్లాగా ఒత్తుకోవాలి. ఒక్కొక్కటి తీసుకొని ఇలా కొంచెం పిండి వేసుకొని కవర్ చేసుకుంటూ ఇటు అటు ఒత్తుకోవాలి. ఇలా జాగ్రత్తగా ఒత్తేసుకోవాలి. ఇలా బ్రేక్ అవ్వకుండా చూసుకొని ఒత్తుకోవాలి. మరీ గట్టిగా అణిచిపెట్టకుండా పై పైన ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా ఇలా పరాటాలన్నీ చేసేసుకోవాలి.
మొత్తం పరాటాలన్నీ చేసుకున్న తర్వాత పెనం పెట్టుకొని ఒక్కొక్కటిగా కాల్చేసుకోవాలి. ఇప్పుడు పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలాగ వేసుకుని అటు ఇటు కొంచెం కాల్చుకోవాలి. కాల్చిన తర్వాత అప్పుడు దాని మీద నెయ్యి రాసుకోవాలి. పెనం అయితే హీట్లోనే ఉండాలండి. ఇలా కాల్చేసుకోవాలి. పరాటాలు అయితే ఎలా చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలాగే కాల్చేసుకోవాలి. ఇటువైపు అటువైపు కాలిన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇటు అటు కాల్చుకున్నామంటే చాలా టేస్టీగా ఉండే స్టఫింగ్ కాలీఫ్లవర్ స్టఫింగ్తో పరాటా అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇలాగే మొత్తం అన్నీ ఇదే ప్రాసెస్లో పరాటాలన్నీ కూడా ఇలాగా వేయించేసుకోవాలి. మొత్తం పరాటాలన్నీ కూడా చేసుకున్న పరాటాలన్నీ కూడా ఇలాగా రెండు వైపులా వేయించుకుంటూ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ మొత్తం పరాటాలన్నీ కూడా వేయించేసుకోవాలి. నేను దీనికి కాంబినేషన్గా మష్రూమ్ కర్రీని అయితే చేశానండి. దీంట్లోకి టమాటో కర్రీ కానీ లేదంటే టమాటో కచప్ కానీ లేదా పెరుగు రైతాతో కూడా బాగుంటుంది. నేను ఇక్కడైతే మష్రూమ్ కర్రీని అయితే చేశాను. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 2 ఆనియన్స్ని ఇలా ముద్దలా చేసుకున్న దాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ వేయించుకోవాలి. దీంట్లోనే 4 పచ్చిమిరపకాయలని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో మష్రూమ్స్ని అయితే బాగా కడుక్కొని ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. దీంట్లో ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి, ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా తొందరగానే మగ్గిపోతాయి. ఇందులో వాటర్ వచ్చే వరకు కూడా వేయించుకున్న తర్వాత ఇందులో పక్కన ఆనియన్స్ని వేయించుకుంటున్నాం కదా, దాంట్లో టమాటా ప్యూరీని కూడా అందులో వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇది జీడిపప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను ఇందులో వేస్తున్నాను. జీడిపప్పుని కొంచెం నానబెట్టుకున్న జీడిపప్పుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసేసాను. వేసుకున్న తర్వాత బాగా వేయించేసుకోవాలి. దీంట్లో 2 స్పూన్స్ వరకు కారం, 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ముందుగా సాల్ట్ని అయితే వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత దీంట్లో బాగా వేయించుకున్న పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి.
దీంట్లో సరిపడినంత వాటర్ని అయితే వేసుకోవాలి. కర్రీ కొంచెం పలుచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. లేదు తక్కువగా గట్టిగా కర్రీ కొంచెం తిక్కుగా కావాలి అనుకుంటే చూసుకొని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా కాలీఫ్లవర్ పరాటాలతో సర్వ్ చేసుకుంటే ఈ కర్రీని చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ రెసిపీ కూడా. ఇందులో వేసిన అల్లం, పచ్చిమిరపకాయలు, నువ్వులు, కలోంజీ ఇవన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి పరాటాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మంచి రుచికరమైన రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే Home melodiesని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.